హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు టాపిక్ ఏంటంటే ఒక టాపిక్ గురించి మాట్లాడతానండి. అయితే అది అందరికీ ఇష్టం అవ్వచ్చు, కాకపోవచ్చు. ఇష్టం కాని వాళ్ళు స్కిప్ చేసేయండి, ఇష్టమైన వాళ్ళు మాత్రం వినండి. మీకు లైఫ్లో ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. ఇవన్నీ నేను పాటించిన సూత్రాలే. అయితే ఇవన్నీ ఎలా అప్లై చేయాలి, ఎప్పుడు అప్లై చేయాలి లైఫ్లో అనేది చాలామందికి తెలియదండి. కొంచెం అటు ఇటుగా అయినా కూడా దాని బెనిఫిట్స్ అనేవి మర్చిపోదాం, మనకు యూజ్ కావు కదా. అట్లా చెప్తున్నాను అనమాట. మీరు ఫస్ట్ లైఫ్ స్టార్ట్ చేసిన వాళ్ళైతే కనుక, అంటే పెళ్ళయి కొంచెం చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైతే కనుక బాగా యూజ్ అవుతుంది అనమాట ఈ టిప్ అనేది. పెద్ద పిల్లలు అయిన వాళ్ళకైతే ఎందుకంటే సగం లైఫ్ అయిపోతుంది వాళ్ళది ఆల్రెడీ, కాబట్టి పెద్దగా యూజ్ ఏమి ఉండదు అనమాట. అయితే మీరు లైఫ్ అనేది స్టార్ట్ చేస్తారు, పిల్లల పెళ్ళి అయిపోతుంది, పిల్లలు అవుతారు, పిల్లలు కూడా మెల్లమెల్లగా స్కూల్స్కి వెళ్తుంటారు. అప్పుడు మీరు స్టార్ట్ చేయాల్సింది ఏంటంటే, మీరు మెల్లగా వెళ్ళి ఏదైనా కోర్సు ఇట్లా టైలరింగ్ కానీ, పార్లర్ కానీ, ఇంకా కంప్యూటర్ కానీ, ఇప్పుడు చాలా రకాలుగా వచ్చాయండి. కంప్యూటర్ వర్క్ది కానీ, మగ్గం వర్క్ది కానీ, అంటే బేసిక్గా కొంచెం జాబ్ చేసే అంత చదువు లేని వాళ్ళ గురించి నేను చెప్తున్నాను అనమాట. అయితే వెళ్ళి ఏదైనా కోర్సులో జాయిన్ అవ్వండి. ఫస్ట్ మీరు చేయాల్సిన పని అది. లేదంటే యూట్యూబ్లో కూడా ఇప్పుడు చాలా రకాలుగా వచ్చాయన్నమాట. ఇంట్రెస్ట్ ఉంటే, ఓపిక ఉంటే అట్లా కూడా చూసి నేర్చుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మీరు డబ్బులు పెట్టే స్తోమత కనుక ఉంటే మీరు వెళ్ళి ఏదైనా కోర్సులో జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత శ్రద్ధగా దాన్ని నేర్చుకోండి. దాన్ని నేర్చుకుంటే కనుక మీకు ఒక ఆరు నెలల్లో మీకు అది చేతికి వచ్చేస్తుంది అనమాట. దాని వాల్యూ అనేది చేతికి వచ్చేస్తుంది. మీరు కూడా మనీ ఎర్న్ చేయగలుగుతారు. అట్లా శ్రద్ధగా పె శ్రద్ధ పెట్టి నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత మీరు దాన్ని వదిలేయొద్దు అనమాట. నేర్చుకున్నాంలే వదిలేసాంలే అన్నట్టు ఉండకూడదు. ఇంట్రెస్ట్గా నేర్చుకోండి. ఇంట్రెస్ట్గా నేర్చుకొని దాన్ని అప్లై చేయండి. మీకు సపోజ్ నేను చెప్తున్నాను, నాకు టైలరింగ్ గురించి తెలుసు కాబట్టి మీరు చుట్టుపక్కల వాళ్ళవి కానీ, మీ చుట్టాలవి కానీ ఎవరివైనా బ్లౌజెస్ కుడుతూ ఉండండి. కుడుతూ ఉంటే ఏంటంటే ప్రాక్టీస్ అవుతుందన్నమాట. వాళ్ళు మనకు డబ్బులు ఇస్తారా లేదా అనేది మనకు ఇంపార్టెంట్ కాదప్పుడు. అట్లా మీరు ట్రై చేయండి ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో నేను చెప్తున్నాను అనమాట ఇది. అలా కుట్టడం వల్ల ఏంటంటే మీకు మంచిగా చేయి తిరుగుతుందన్నమాట. రకరకాల సైజులు కుట్టడం వల్ల మీకు మంచిగా యూజ్ అవుతుందన్నమాట అది. తర్వాత మీకు వాళ్ళు పర్ఫెక్ట్గా వచ్చింది, ఏం లేదు తేడా, లేదంటే చిన్న చిన్న తేడాలు ఉన్నాయి ఇవి సరి చేసుకోమ్మా అని చెప్తారు. అలా మీరు సర్చ్ చేసుకుంటూ మళ్ళీ కుట్టడం స్టార్ట్ చేసుకోండి. అయితే కొంచెం మీకు ఒక వన్ ఇయర్ అవుతుందన్నమాట. అప్పటికి వన్ ఇయర్ అయిన తర్వాత మీరు మంచిగా ఎర్నింగ్ అనేది స్టార్ట్ చేయొచ్చు అనమాట. డబ్బులు తీసుకొని మాత్రమే కుట్టండి. అప్పుడు అప్పుడు ఫ్రీగా కుట్టొద్దు అనమాట. ఎప్పుడంటే మీకు చేయి తిరిగిన తర్వాత అస్సలు ఫ్రీగా కుట్టొద్దు. కాకపోతే స్టార్టింగ్లో కొంచెం తక్కువ తీసుకోండి, పర్వాలేదు. ఒక యా బయట వాళ్ళకంటే ఒక యాభై రూపాయలు తక్కువ తీసుకోండి, పర్వాలేదు. కానీ ఫ్రీగా మాత్రం అస్సలు కుట్టొద్దు మనం ప్రాక్టీస్ వచ్చిన తర్వాత.
ప్రాక్టీస్ రాకముందు కుట్టండి కొన్ని రోజులు పర్వాలేదు, ఒక రెండు మూడు నెలలు పోనీ ఆరు నెలలు అట్లా కుట్టండి. కానీ ప్రాక్టీస్ అయిన తర్వాత మీకు మీది మీకు తెలిసిపోతుంది అనమాట. ప్లస్ వీళ్ళు కుట్టించుకున్న వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు కదా మంచిగా వచ్చింది అని. అప్పుడు మీ మీద మీకు నమ్మకం ఏర్పడిన తర్వాత మీరు స్టార్ట్ చేయండి, ఇంత రేటు అని స్టార్ట్ చేసేయండి. మీరు ఇంట్లోనే కుట్టే వాళ్ళైతే కనుక మీరు బోర్డు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇంటికి ఒక బోర్డు పెట్టుకొని అట్లా స్టార్ట్ చేయొచ్చు అనమాట. లేదు అంటే కొంచెం ఇంకా డేర్ ఉన్న వాళ్ళైతే షాప్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. షాప్ పెట్టేసుకొని కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు. కిరాయిలకి అస్సలు భయపడొద్దండి. కిరాయి ఎంత కట్టాలా అంత కట్టాలా అని అస్సలు భయపడొద్దు. స్టార్టింగ్ స్టేజ్లో కొంచెం లోపలికి ఉండే షాపే తీసుకోండి, తక్కువ రెంట్ ఉండే షాపు అట్లా ఉంటాయి కదా గల్లీలలో, అట్లా తీసుకోండి. మీకు బాగా చేతిరిగిన తర్వాత ప్రాక్టీస్ అయిన తర్వాత అప్పుడు మెయిన్ రోడ్కి ఎక్కొచ్చు. కానీ స్టార్టింగ్ స్టేజ్లో కొంచెం గల్లీలలో ఉండే షాపులే తీసుకోండి. అప్పుడు మనకు మంచిగా ఇంకా బాగా ప్రాక్టీస్ అవుతుందన్నమాట. కుట్టగా కుట్టగా బాగా చేయి తిరిగిపోతుంది. అట్లా మనం రేటు కూడా పెంచవచ్చు అనమాట తర్వాత. అయితే ఇట్లా కుట్టడం వల్ల ఏంటంటే అప్పుడు మనకు పిల్లలు స్టార్టింగ్ స్టేజ్లో ఉంటారు కదా, కానీ మళ్ళీ పిల్లలకి ఏమాత్రం డిస్టర్బ్ కాకుండా చూసుకోండి. ఎందుకంటే వాళ్ళకి ఫుడ్డు అవన్నీ కరెక్ట్ టైంకి ఇవ్వాలి, వాళ్ళ స్టడీస్ చూసుకోవాలి, అన్నీ వాళ్ళ టైమింగ్స్ మాత్రం ఏమాత్రం మిస్ అవ్వకుండా రెండు బ్యాలెన్స్ చేయగలిగేటట్టయితేనే మీరు చేయండి. లేదు నేను రెండు బ్యాలెన్స్ చేయలేను నా వల్ల కాదు అని అనుకుంటే మాత్రం దిగొద్దండి. ఎందుకంటే పిల్లలు ఇంపార్టెంట్. నా నా విషయంలో అయితే నా పర్సనల్ ఒపీనియన్ అయితే అదే నేను చెప్తాను. పిల్లలు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. పిల్లలు, వాళ్ళ కెరియర్, వాళ్ళ హెల్త్ అదే మోస్ట్ ఇంపార్టెంట్. ఇవన్నీ సెకండరీ అనమాట. ఎందుకంటే మన హస్బెండ్స్ ఉంటారు, వాళ్ళు ఎంతో అంతో ఎర్న్ చేస్తుంటారు, మనకి ఇంట్లో గడుస్తూ ఉంటుంది, పెద్ద ప్రాబ్లం ఏమి కాదు. కానీ పిల్లల్ని పక్కకు పడేసి మాత్రం మనం సంపాదనకి దిగితే ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది ఇల్లు. ఆ అమ్మాయి కనుక ఆడ ఆడ మనిషి కనుక ఇంట్లో లేకుండా మనం సంపాదన కోసం అని చెప్పేసి పిల్లల్ని పక్కకు పెట్టేసి మనము ఇలా చేస్తే మాత్రం టైం టు టైం, టైం కాని టైంలో కూడా వర్క్ చేస్తే మాత్రం ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది పిల్లలేనండి. ఫస్ట్ మన పిల్లలే ఎఫెక్ట్ అవుతారు. మన హస్బెండ్స్ ఉన్నా ఎక్కడో దగ్గర తింటారు, వాళ్ళది వెళ్ళిపోతుంది. కానీ పిల్లలు మాత్రం చాలా ఎఫెక్ట్ అవుతారు. అట్లా కాకుండా చూసుకోండి. కాకుండా రెండు బ్యాలెన్స్ చేయగలిగేటట్టు అయితేనే చేసుకోండి. మీరు ఒక టైమింగ్స్ అనేవి సెట్ చేసుకోండి. నేనైతే అలాగే చేసుకున్నాను, రెండు బ్యాలెన్స్ చేయగలిగాను. ఇప్పుడు మా పిల్లలు మంచి స్టేజ్కి వచ్చారనమాట, వాళ్ళు జాబ్స్ చేస్తున్నారు. అట్లా నాకు ఇంక ఇప్పుడు ఏమి ఇబ్బంది లేదనమాట. నేను ఎంతసేపు కుట్టుకున్నా కుట్టుకోవచ్చు, అట్లా ఉందన్నమాట నాకు ఇప్పుడు టైము. కానీ మనకు స్టార్టింగ్ స్టేజ్లో అట్లా ఉండదండి. పిల్లలు చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి హోంవర్క్స్ ఉంటాయి, స్కూల్ టైమింగ్స్ ఉంటాయి. ఓ రోజు స్కూల్ ఉండదు, స్కూల్ లేని రోజు మనం వాళ్ళ దగ్గరనే ఉండాల్సి వస్తుందన్నమాట.
వాళ్ళని వదిలేసి మనము షాప్కి వచ్చామనుకోండి, మన వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు టీవీ చూడడము, టైంపాస్ చేయడము అట్లా అయిపోతుందన్నమాట. మనం ఉంటేనే చదువుతారండి పిల్లలు, మనం లేకపోతే చాలా కష్టం చదవడం అనేది. చాలా పెద్దగా అయిన తర్వాత వాళ్ళ తెలివి వాళ్ళకు వచ్చిన తర్వాత చదువుకుంటారు, కానీ చిన్న పిల్లలప్పుడు మాత్రం వాళ్ళు మనం వాళ్ళ ఎమ్మటే ఉండాలన్నమాట. వాళ్ళ ఎమ్మటే ఉండి చదివించాల్సి ఉంటుంది. అప్పుడు ఆ స్టేజ్ మాత్రం మిస్ కాకండి. ఎందుకంటే కెరియర్ అనేది అందరికీ ఇంపార్టెంటే. నేనేం చేస్తాను, నేనేం సాధిస్తాను లైఫ్లో అనేది అందరికీ ఇంపార్టెంటే, కానీ పిల్లలు కూడా ఇంపార్టెంటే అనమాట. నేను నన్ను అడిగితే పిల్లలే ఇంకెక్కువ ఇంపార్టెంట్ అని చెప్తాను. అలా మీరు మీరు పిల్లలు అనేది పిల్లల లైఫ్ స్టైల్ అనేది మారకుండా వాళ్ళను మంచిగా చేతిలోకి తీసుకొని వాళ్ళకి అన్నీ చెప్తూ మన కుటుంబ పరిస్థితులు ఇలా ఉన్నాయి, ఇట్లా మీరు ఇలా నడుచుకోవాలి, మీరు ఇలా నాకు సపోర్ట్ చేయాలి, డాడీ మీరు మీరు సపోర్ట్ చేస్తే డాడీ కూడా నాకు సపోర్ట్ చేస్తాడు అని బాగా వాళ్ళకి క్లాస్ తీసుకొని వాళ్ళని ఒక మంచి స్టేజిలో వాళ్ళని నిలబెట్టాలి. అప్పుడే వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేస్తారు. మనం ఇంకొక గంట సేపు ఎక్కువ పని చేసుకోవచ్చు అనమాట. మనం ఇక్కడ ఓ గంట ఎక్కువ పని చేస్తే మనకి ఇంకో వంద రూపాయలు ఎక్కువ వస్తాయేమో, కానీ అక్కడ వాళ్ళు వెళ్ళి రోడ్ల మీద ఆడడము, చేయడము, దెబ్బలు తగిలించుకోవడము, జ్వరాలు రావడము, ఇవన్నీ చూస్తే ఇంకా ఖర్చు ఎక్కువైపోతుందండి, తక్కువేమి కాదు. అట్లా కాకుండా వాళ్ళు ఫస్ట్ వాళ్ళని చేతిలోకి తీసుకోండి. మీరు పిల్లలను కంట్రోల్ చేసినప్పుడే మనం బయట సొసైటీని కూడా కంట్రోల్ చేస్తాం, మనకు అది నమ్మకం అనేది వస్తుందన్నమాట. నేనైతే అలా చేసి అలాగే చేశానండి. నా టైమింగ్స్ ఇంతే అని నేను గట్టిగా చెప్పేశాను ఫస్ట్ కస్టమర్స్కి. నేను సిక్స్ థర్టీ సెవెన్ కల్లా నేను వెళ్ళిపోతాను, పిల్లలు వస్తారు, మాకు పిల్లలకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఒక గట్టి టైమింగ్ అనేది పెట్టుకున్నాను. నా కస్టమర్స్ ఆ టైం లోపలే వచ్చేస్తారండి. ఇప్పుడు వాళ్ళే అంటారనమాట, నువ్వు ఉండవు కదా మళ్ళీ ఈ టైం దాటితే అని వాళ్ళే అంటారు. వాళ్ళకి అంతలాగా అలవాటు అయిపోయింది అనమాట ఆ టైం అనేది. అట్లా మనం మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఇంట్లో ఆడమనిషి బయటికి వెళ్ళిందంటే అంత ఆషామాషి విషయం కాదండి. ఇల్లు ఫస్ట్ ఇల్లు చక్కబెట్టుకోవాలి, తర్వాత పిల్లల్ని సెటిల్ చేసుకోవాలి, తర్వాత మనం బయటికి వెళ్ళి సంపాదించాలి. ఇలా ఇలా ఉంటుందన్నమాట. మనం ఆడవాళ్ళం బయటికి వెళ్తే ఇన్ని సమస్యలు ఉంటాయన్నమాట. అందుకే ఫస్ట్ పిల్లల్ని మీరు చేతిలోకి తీసుకోండి. వాళ్ళు మీ చేతిలో ఉన్నారు అని అంటే మీరు ఇంకో గంట ఎక్కువైనా పని చేయొచ్చు. నేను ఇక్కడ ఉన్నా కూడా నా పిల్లలు ఇంట్లో ఉండి చదువుకుంటారు, వాళ్ళు ఏం అల్లరి చెయ్యరు అనే నమ్మకం మీకు ఉండాలన్నమాట వాళ్ళపైన. ఆ స్టేజ్ తెచ్చుకోవాలన్నమాట మీరు. ఆ స్టేజ్ తెచ్చుకున్నప్పుడు మీరు ఎంత కష్టమైనా పడవచ్చు, ఎన్ని లక్షలైనా సంపాదించవచ్చండి. ఆ స్టేజీ లేనప్పుడు మీరు ఎన్ని లక్షలు సంపాదించినా కూడా అది బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది తప్పి ఇంకో విషయం అయితే కాదనమాట. ఆ స్టేజ్ అనేది తెచ్చుకోండి. ఆ స్టేజ్ తెచ్చుకుంటే మీ హస్బెండ్ కూడా మీ మాట కంపల్సరీ వింటాడనమాట. ఎందుకంటే మీరు ఒక స్టేజ్లో పిల్లల్ని ఉంచారు, మీరు కష్టపడ్డారు, మీ కుటుంబం అనేది బాగుపడింది కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళు మన మాట తప్పకుండా వింటారు. వినని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. ఆ టైం ఆ సిచ్యుయేషన్ వచ్చినాక వినని వాళ్ళు ఎవ్వరూ ఉండరు, తప్పకుండా వింటారు. అందుకే ఆ స్టేజ్ అనేది తెచ్చుకోండి. ఫస్ట్ పిల్లల్ని కంట్రోల్ చేసుకోండి మీకు మీరు. తర్వాత ఇల్లు ఆటోమేటిక్గా అదే సెటిల్ అయిపోతుందన్నమాట. కానీ పిల్లల్ని వదిలేసి మాత్రం మీరు కెరియర్ అంటూ పరుగులు తీయకండి. పిల్లల్ని వదిలేసి కెరియర్ అంటూ పరుగులు తీస్తే మాత్రం చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఒకవైపు వాళ్ళు సెటిల్ కారు, ఒకవైపు వాళ్ళ గురించి ఆలోచించి మన ఆరోగ్యం దెబ్బతింటుంది. ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. అందుకే చూసి అలవాటు చేసుకోండి. అదంతా స్టార్టింగ్ స్టేజ్ నుంచే ప్లాన్ ఉంటుందన్నమాట. నేను అందుకే ఆ స్టేజ్లో ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది ఈ వీడియో అని చెప్పాను. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు నైన్త్ టెన్త్ స్టేజ్కి వచ్చిన పిల్లల పేరెంట్స్ అయితే ఇప్పుడు ఏమి చేయలేరు అనమాట. వాళ్ళు బయటికి వెళ్ళి ఏదో ఒక పని చేయడము, ఆ పని చేయడం వల్ల వాళ్ళ టైమింగ్స్ ఉంటాయి. వాళ్ళు ఎయిట్కో నైన్కో వదిలిపెడతారు డ్యూటీలు. ఆ టైమింగ్స్ వచ్చేసరికి పిల్లలు ఇక్కడ వాళ్ళు అల్లరి చేయడము, టీవీలు చూడడము, ఇప్పుడు ఫోన్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి అందరికీ, అట్లా ఇష్టం వచ్చినట్టు అయిపోతుందన్నమాట. అందుకే స్టార్టింగ్ స్టేజ్ నుంచే ప్లాన్ చేసుకోండి. ప్లాన్ చేసుకొని మీ లైఫ్ని మీరు మంచిగా చక్కదిద్దుకోండి. పలానా అమ్మాయి ఇలా బతికింది, ఇలా ఉంది అని పేరు తెచ్చుకోవాలన్నమాట. ఆ పేరు ఎప్పటికీ పోదండి. ఆ పేరు ఎప్పటికీ మీతోటే ఉంటుందన్నమాట. మీరు పోయిన తర్వాత కూడా ఆ పేరు అనేది అలాగే ఉంటుంది. అట్లాంటి పేరు తెచ్చుకోండి, మంచిగా ఉంటుందన్నమాట. మంచిగా లైఫ్ అనేది సెటిల్ అవుతుంది. టైలరింగ్ అనే కాదు, ఏ రక ఏ బిజినెస్ అయినా చేయొచ్చు అనమాట. మనకు ఆ లైఫ్ స్టైల్ అనేది ఉన్నప్పుడు, ఆ సిస్టమేటిక్ అనేది ఉన్నప్పుడు ఏ బిజినెస్ అయినా చేయొచ్చు, ఎంత పెద్ద బిజినెస్ అయినా కూడా. కానీ ముందు సిస్టమేటిక్ అనేది అవసరం. మన పిల్లలు మన కంట్రోల్లో ఉండడం అవసరం. పిల్లలు కంట్రోల్లో ఉంటే సొసైటీ ఆటోమేటిక్గా మన కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఎంతమందికి ఉపయోగపడింది అనేది నాకు కామెంట్ ద్వారా చెప్పండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you.